కాకినాడ రూరల్ కరప మండలం వేములవాడ గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న రెండు వందల మంది విద్యార్థిని విద్యార్థులకు ఇరవై ఐదు వేల రూపాయలు విలువగల ఉపకరణాలు సేవ్ సర్వ్ హెల్ప్ సోషల్ యాక్టివిటీస్ అండ్ మినిస్ట్రీస్ డైరెక్టర్ పాట్నిడి ప్రకాష్, మండల విద్యాశాఖ అధికారిని కేబి కృష్ణవేణి అందజేశారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సోషల్ యాక్టివిటీస్ అండ్ మినిస్ట్రీస్ చేసే సేవా కార్యక్రమాలు ఎంతో అభినందనీయమని, ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనడం మాకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. అనంతరం ఎంఈఓ టూ పత్తి సత్యనారాయణ మాట్లాడుతూ పరీక్షా కేంద్రాలకు వెళ్ళేటప్పుడు ఏ విధమైన ఆందోళన చెందకుండా ప్రశాంతమైన మనసుతో ప్రతి ప్రశ్నను ఒకటికి రెండు సార్లు చదివి సరైన సమాధానం రాసి మంచి మార్కులతో విజయం సాధించాలని పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశారు. అలాగే ఎంపీడీఓ ఎం అనుపమ మాట్లాడుతూ.
ఓకే.
ఇంకా అబ్బాయిలు కనుక్కున్నారు. అంగంటే అంగానికి
చిన్నపిల్లలకి ఇచ్చండి. రామజీ గారు నెక్స్ట్ మీదే.
ఇలా ఒరే బాబు తీసుకున్నా.
ఓకే మా వెళ్ళిపోతావా తల్లి? ఇచ్చారు కదా, నీకేమి ఇవ్వాలి ఇంకా? ఇచ్చారా?
ఆ ఈ పెన్నులైన క్లోజ్ చేసి.
ఓకే రైట్, ఓకేనా?
ఈరోజు వేములవాడ గ్రామంలో మరి ప్రకాష్ గారు సేవ్ సర్వ్ అండ్ హెల్ప్ దీనికి సంబంధించి సోషల్ యాక్టివిటీస్ అండ్ మినిస్ట్రీస్ నుంచి విద్యార్థులకి మరి చదువుకోవడానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించడంతో పాటు ఎగ్జామినేషన్స్ బాగా రాయాలి అనే ఉద్దేశంతో తల్లిదండ్రులకు అవగాహన కల్పించడం, అలాగే విద్యార్థుల్లో విద్య పట్ల అభిమానం లేకపోతే వాళ్ళు చదువుకోవాలనే ఉత్సుకతను పెంచడం కోసం అని చెప్పేసి ఎగ్జామినేషన్ ప్యాడ్స్, పెన్స్, ఎరేజర్స్, ఆయా తరగతులకి అవసరమైనటువంటి ఉపకరణాలన్నీ కూడా అందజేయడం జరిగింది. మరి వారికి అభినందనలు తెలియజేస్తున్నాం విద్యాశాఖ తరఫున. మరింతగా అభివృద్ధి జరిగి మరి ఎన్నో మంచి కార్యక్రమాలు ఆ, చేపట్టాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. Thank you.